Hello friends, Mana Health And More స్వాగతం. ఫ్రెండ్స్, బయట తిరగడం వలన ఎండ, దుమ్ము, ధూళి కారణంగా ముఖ చర్మం పైన డెడ్ సెల్స్, జిడ్డు, నలుపు పేరుకుపోతాయి. అయితే రోజంతా బయటికి వెళ్ళి ఇంటికి వచ్చాక ఈవినింగ్ టైంలో కానీ లేదా నైట్ టైంలో కానీ ఈ చిన్న చిట్కాను పాటించండి. మీ ముఖంపై పేరుకున్న ట్యాన్, జిడ్డు, డెడ్ సెల్స్ అన్నీ తొలగిపోతాయి. ఇది మీ ముఖ సౌందర్యాన్ని పెంచి ముఖాన్ని glowing గా, ఫ్రెష్గా మార్చుతుంది. చర్మంపై ఏర్పడిన నలుపుని తొలగించడానికి ఈ చిట్కా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ చిట్కాలో మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మ. నిమ్మను చర్మానికి అప్లై చేయడం వలన చర్మంపై పేరుకున్న నలుపుని, ఎక్సెస్ ఆయిల్ని తొలగించి ముఖాన్ని ఫ్రెష్గా, glowing గా మార్చుతుంది. మన సెకండ్ ఇంగ్రీడియంట్ పసుపు. పసుపులోని యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు చర్మంపై పేరుకున్న బ్యాక్టీరియాను, నలుపును తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. ముందుగా ఒక బౌల్లోకి కొద్దిగా పసుపుని తీసుకోండి. మీ దగ్గర కస్తూరి పసుపు ఉంటే కస్తూరి పసుపుని తీసుకోండి. మన last ingredient rose water. Rose water చర్మంపై ఏర్పడిన నలుపుని తొలగించి ముఖాన్ని ఫేర్గా, glowing గా మార్చుతుంది. పేస్ట్కు సరిపడంత రోజ్ వాటర్ని వేసి స్మూత్గా తయారు చేయండి. ఇలా మెత్తని మిశ్రమంలా తయారు చేశాక ఇందులో సగానికి కట్ చేసిన నిమ్మ చెక్కను డిప్ చేసుకుందాం. ఇలా డిప్ చేసిన నిమ్మ చెక్కను చర్మానికి అప్లై చేసే ముందు ముఖాన్ని శుభ్రంగా కడగండి. ఆ తర్వాత ఈ చిట్కాను అప్లై చేసుకోండి. ఇక్కడ నేను చేతిపైన అప్లై చేసి చూపిస్తున్నాను. ఇదే విధంగా మీరు ఫేస్ పైన అప్లై చేసుకోండి. మధ్య మధ్యలో నిమ్మరసాన్ని స్వీజ్ చేస్తూ బాగా అప్లై చేయండి. ఒక 2-3 నిమిషాల పాటు చర్మానికి పట్టేట్లు సున్నితంగా, నిదానంగా సర్కులర్ మోషన్లో అప్లై చేయాలి. ఇలా చేయడం వలన చర్మరంధ్రాలు క్లీన్ అవుతాయి. చర్మంపై పేరుకున్న మృతకణాలు, ట్యాన్, నలుపు వంటివి తొలగిపోతాయి. ఇలా మర్దనా చేశాక ఒక 5 నిమిషాల తర్వాత నార్మల్ వాటర్తో కడిగేయండి. ఒకవేళ మీరు బయటికి వెళ్ళే అవసరం ఉంటే సోప్ని అప్లై చేసి వాష్ చేసుకోండి. లేకపోతే మాత్రం 1 గంట 2 గంటల తర్వాతే సోప్ని అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం పసుపుని యూజ్ చేసాం కాబట్టి skin కాస్త ఎల్లోయిష్గా మారుతుంది. కానీ వెంటనే సోప్ అప్లై చేయడం వలన రిజల్ట్ అంతగా తెలియదు. కాబట్టి మోస్ట్లీ ఈ రెమెడీని మీరు నైట్ టైం అప్లై చేసుకోండి. వాష్ చేసి పడుకోండి. ఉదయం ఫేస్ వాష్తో క్లీన్ చేసుకుంటే సరి. ఈ beauty రెమెడీ చాలా natural అండి. చర్మంపై నలుపుని, ట్యాన్ని, జిడ్డును తొలగించి ముఖాన్ని అందంగా, తెల్లగా, కాంతివంతంగా మార్చుతుంది. బెస్ట్ రిజల్ట్ కోసం ఈ చిట్కాను రోజు మార్చి రోజు అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ beauty రెమెడీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని beauty అండ్ ఎఫెక్టివ్ రెమెడీస్ని తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.